మాట. దేవునికి స్తోత్రం. ఒకసారి హల్లెలూయా. చేరువచ్చిన మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యం గురించి చెప్పేటప్పుడు ఒక చిన్న కథలాగా చెప్పి వాక్యాన్ని బోధిస్తా. ఒక జంటకి పిల్లలు లేరు. బుల్లమ్మాయి లాగా జయరావు గారి లాగానే పిల్లలు లేని జంట ఉన్నారు. వాళ్ళకి పిల్లలు లేకపోయేసరికి లేక లేక పిల్లలు లేని వాళ్ళకి సంతానం లేనప్పుడు భలే వేదనగా ఉంటుంది. అనుభవించాము మేము. ఆ వేదనలో దేవా మాకు ఒక బిడ్డనిస్తే ఆ బిడ్డని నీ సేవకిస్తామయ్యా అన్నారు. దేవుడికి ఆ మాటలంటే భలే ఇష్టం, బాగా గుర్తుపెట్టుకోండి మాట. మాకు గనక నువ్వు బిడ్డనిచ్చావంటే ఈ బిడ్డని ఖచ్చితంగా నీ సేవకి ఇచ్చేస్తామని చెప్పారు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడేమో, వెంటనే గర్భం తెరిచి చక్కని అందమైన కొడుకునిచ్చాడు. దేవునికి స్తోత్రం. కొడుకు పుట్టినాక ముద్దాడతా, కొడుకు భలేగున్నాడు, నా కొడుకుని కాటం చేయాలన్నాడంట ఆయన. ఏమంటుందంట, అట్టు కాదయ్యా దేవుడికి మొక్కున్నామయ్యా మనం, ఏమో ఏం చేయాలండి, పాస్టర్ గారిని చేయాలి కదా, పాస్టర్ గారిని చేద్దామయ్యా వద్దయ్యా అంటే, ఏ సొద్దనే ఏం మాటలయ్యే, దేవుడు లేక లేక పిల్లలు పుట్టి ఏం మాటలు నువ్వు మాట్లాడేది, వాడు గొప్పడు అవ్వాలే అని అంటా. ఇద్దరు తిట్టుకుంటా ఆ అమ్మాయి మాటలు మనసులో చెవులో కూడా పెట్టుకోవట్లేదు అసలు. అబ్బాయి తీసుకెళ్ళి పెద్ద కాన్వెంట్లో చేర్చాడు. బుర్రే పని చేయట్లేడికి. పెద్ద కాన్వెంట్లో చేరితే కాన్వెంట్లోకి వెళ్ళి చదువుతాకాడు బుర్ర పని చేస్తుందంటే చదువు రావట్లా ఆడికి. ఆడ పెట్టినాక ఆడికి ఒంట్లో బాగా అట్లా ఏదో వారానికి ఒకసారి జ్వరం వచ్చింది, జ్వరంలో పిట్స్ వస్తాయి, అది కాదన్నట్టు మళ్ళీ అప్పుడప్పుడే నీరసించిపోతాడు, అప్పుడప్పుడే బలహీన పడిపోతూ ఉంటాడు. ఈ స్థితిలో ఉన్న ఈ విషయం తెలియగానే తల్లి కరోనా వణికిపోతా, ఏసయ్యా నీకు సేవ చేపిస్తానులే అయ్యా, స్వస్థపరచాయి అంటే స్వస్థపరచు, లేకపోతే స్వస్థ రాట్లా. ఆడికి దగ్గర దగ్గరగా 16 సంవత్సరాలు వచ్చినాయి. 10వ తరగతి తప్పాడు. 10వ తరగతి తప్పితే వీడు మొద్దోళ్ళు లాగున్నాడు, యాంది వీడు చదవడు అని అంటున్నాడు తండ్రి. పెద్ద కాన్వెంట్లో వేసి వీడు చదువు రావట్లేదంటే, నీ వల్లే నా కొడుకు ఇట్లా అయిపోతున్నాడు, సేవకుడు అన్నప్పుడు అడిగి చదువు వచ్చింది, అడిగి ఆరోగ్యం వచ్చింది అని అంటుంది ఇంటర్లా. అయినా రెట్ట మొత్తం పోతున్నాడు. చక్కగా 10వ తరగతి తప్పిన తర్వాత తల్లి అడిగి బలమైన భోజనం పెట్టుకుంటా ఇంట్లో కూర్చోబెట్టుకుంటా ఉంటే ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయాడు పిల్లడు. హాస్పిటల్లో చేర్చారు. హాస్పిటల్లో చేరితే హాస్పిటల్లోకి వెళ్ళిన కానించి తండ్రి ఏడుతున్నాడు కొడుకు. ఎవరి పిల్లోడు, 18 ఏళ్ళ పిల్లోడు అమ్మాయి, చెట్టంత కొడుకు, లేక లేక పుట్టిన కొడుకు, మళ్ళీ పిల్లలు కూడా పుట్టలాడు. కొడుకు మంచంలో ఉంటే ఎట్టడో చెప్పండి తండ్రికైనా, ఏంది పిల్లోడు ఏంది ఎట్టయిపోయాడు, ఏంది ఏం జరిగింది అంటున్నాడు, ఏం పెట్టావు అంటున్నాడు. ఏం పెట్టేది, నువ్వు చేసిన పని వల్లే నా కొడుకు ఎట్ట అయిపోయాడు.
ఏం చేయాలి మరి నేను ఏం చేయాలంటే, ముందు నువ్వు పిల్లోడిని దేవుడికి ఇస్తానని మొక్కుకో, ఇవాళ నుంచి బళ్ళేది లేదు, సేవకుండా చేద్దామండి అని ఇద్దరు హాస్పిటల్లో ఏడ్చి ప్రార్థన చేసుకుంటా ఉంటే పాస్టర్ గారు వచ్చాడు. పలకరిద్దామని వస్తే బెడ్ మీద ఉన్న కొడుకుని చూసి పాస్టర్ గారు అన్నాడంట, ఏమ్మా ఏంది ఇప్పటికైనా ఆలోచన చేసుకున్నావా? దేవుడు ఎంత తీర్పు తీరుతున్నాడు, నీ కళ్ళ ముందు తీసుకొచ్చి పిల్లోడిని ఆసుపత్రిలో పారేశాడు, ఇంకా బుర్ర ఉందా నీకు అన్నాడు. పాస్టర్ గారు నాదే ఉందయ్యా, ఆయన ఇష్టంగా అయ్యా, ఆయన ఒకసారి వింటాడు ఒకసారి వింటాడు, ఎట మాత్రమయ్యా, ఒక మాట పలుకు లేకుండా జాగ్రత్తగా నేను దేవుని బిడ్డగా మీకు ఆదేశిస్తున్నా, ఈ రోజు నుంచి ఈ పిల్లోడు దేవుని సేవకే, నా ఎమ్మడ పెట్టండి, నేను సేవ నేర్పుతాను, ఎలా చేయాలో నేను నేర్పుతాను, వదిలేసేయండి అంటే పాస్టర్ గారు చచ్చిపోవడం కన్నా సేవ చేస్తే మంచిది, లే డాక్టర్లు అదేం జబ్బు మేము చెప్పలేము అని అంటున్నారు, సరేనయ్యా నీ ఎమ్మడ పెట్టుకొని మరి వాక్యం బోధ నేర్పయ్యా అని తండ్రి అప్పుడు అన్నాడంట. ఆ మాట అని పాస్టర్ గారు పక్కన పెట్టి కానించి ఆడికి చక్కని ఆరోగ్యం వచ్చేసేసిందంట. ఆడి ఒంట్లో ఉన్న నలతంతా పోయిందంట. చక్కని ఆరోగ్యంతో తొలతూగుతా చక్కని అందగాడికి అంతకుముందున్న రూపము అంతా మారిపోయి భలే చక్కని రూపం వచ్చేసేసిందంట. జ్ఞానం వచ్చిందంట. దేవుని స్తోత్రం చెప్దాం. అంటే దేవుడికి మాట అన్నామంటే మాటే. నిన్న కాక మొన్న యేసురత్నం గారు ఫోన్ చేశాడు, మా అల్లుడు, నా తమ్ముడు, అక్క నా కొడుక్కి నా కూతురికి ఒకేసారి బాప్తీసం చేయాలి, ప్రార్థనలో పెట్టాక. ఎవరు వీళ్ళిద్దరే, నాని అమ్ములు, ఒకేసారి బాప్తీసం చేయాలి. ఎందుకు వీళ్ళకి బలహీనతలు వస్తున్నాయో, దేవుళ్ళు లేక వస్తున్నాయో, నేను బాప్తీసం ఇచ్చేస్తాను అక్క, రెడీ చేయక్క, నెల రోజులు ఇప్పించేద్దాం అక్క అని ఏడుస్తూ చెప్పాడు. బాధపడ్డాడు, చాలా బాధపడ్డాడు. నేనన్నా మంచి ఆలోచన చేసావు నాన్న, ఇద్దాము, నువ్వు కూడా ప్రార్థన చేయి, పిల్లలకి ఇప్పిద్దామన్నా. అంటే ఎవరి దగ్గర ఉంటే క్షేమం ఉంది? దేవుని దగ్గర ఉంటే క్షేమం ఉందని నమ్మాడు. నమ్మి అదే మాట ప్రకారంగా నాతో మాట ఇచ్చాడు. వాళ్ళ వయసులు ఎంత అంటే వీడికి 20 ఉంటే బుడ్డమ్మాయికి ఎంత, 20 వచ్చినా నీకు 21 ఇయర్స్. మరి ఈ స్టేజ్లో ఏం చేయాలి? రక్షణ తీసుకోవాలి. 18 ఏళ్ళ తర్వాత తీసుకోవచ్చు. మరి రక్షణ తీసుకుంటే వాళ్ళకి ఆరోగ్యాలు వస్తాయని తండ్రి నమ్మాడు. ఇప్పుడు ఎక్కడికే వస్తాడు, ఈసారి వారి నుంచి వస్తాడు, నాకు నమ్మకం ఉంది, వస్తాడు.
ఆయన గారు ఈ సంఘానికే రావాలి, మరి నాకు తెలవకూడదు.
ఇప్పుడు వాక్యంలోకి వస్తున్నా. సేమ్ ఇట్లాంటి చరిత్ర ఇక్కడ కూడా. ఒక వ్యక్తి ఉన్నాడు, గిలాదులో ఉంటాడు ఆయన. ఈ గిలాదులో ఉన్న ఆయనకి భార్య ఉందండి. భార్య ఉంది, మళ్ళీ కథ మళ్ళీ అడుగుతానండి, స్టోరీలో లెక్కలు అడుగుతాను. భార్య ఉంది, భార్యకి ఎవరున్నారంటే పిల్లలు కూడా ఉన్నారు. ఉన్న తర్వాత ఇతనికి వేశ్యల దగ్గరికి వెళ్ళడం అలవాటు. ఎవరి దగ్గరికి అంటే వేశ్యల దగ్గరికి. వేశ్య దగ్గరికి పోతే అసలు అచ్చంగా ఆ వేశ్యతోనే ఉండటం వల్ల ఆ వైశ్య గర్భవతి అయింది. చాలుగా ఊరుకో, మా వేశ్య వృత్తి వేరు, నన్ను పిల్లలు కనమని అంటున్నావు, ఈ పిల్లల్ని కనాల్సిందే, నువ్వు పిల్ల పిల్లలు కనాలి కనాలి అన్నాడంట. మేము వేషం పిల్లలు కనమంటే కనిందాకా ఊరుకోకపోతే ఒక పిల్లోడిని కన్నాడు. ఆ పిల్లోడి పేరేంటి? యోప్తా. పిల్లోడి పేరేంటమ్మా? యోప్తా. ఎవరు పుట్టాడు ఈ పిల్లోడు? ఇప్పుడు ఈ గిలాదికే పుట్టాడు. గిలాదికి భార్య ఉంది, పిల్లలు ఉండరు. కానీ భార్యకి తెలియకుండా జరిగింది కదా ఇది. కొంతకాలానికి వేష ఏం చేసింది తెలుసా? నీ పిల్లలు నువ్వు తీసుకొని వెళ్ళిపో, నా యేసు పిల్లలు నేను వెళ్ళిపోతానని చెప్పి పిల్లోడిని వదిలేస్తే పిల్లోడు లాక్కొచ్చి ఇంటికాడ పెట్టాడు. భార్య రానిచ్చిందా? పట్ట పట్ట పిల్లోడు అనుకోవడం లోపల ఈ మీద భార్య పెట్టింది. ఆయన ఆడు ఏడుచుకుంటూ రోడ్డు మీద పోయాడు. రోడ్డు మీద పోతే జనం అంతా గుమిగూడారు. ఎరా ఎవడురా గిలాదు, వీడు ఎవడరా, వీడు ఎవడరా, ఏంట్రా నీ భార్య ఎక్కడ పడుతుంది ఏంట్రా అంటే ఈ అమ్మాయి వెళ్ళిపోయి పెద్దలందరినీ ఏకేసేసేసింది. ఇదిగో ఒక ఏసీ పుట్టిన కొడుకుని తీసుకొచ్చి మా ఆయనకి పుట్టారంటారు, ఏంది ఏంది అని అంటే గిలాదు బయటకు వచ్చి అన్నాడు, ఏసి కొడుకే నాకే పుట్టాడు ఈడ అన్నాడు. ఇంకేముంది, ఎవరు కొడుకు అయ్యాడు ఆడు ఇప్పుడు? గిలాదు కొడుకు అయ్యాడు. అరే నీకే పుట్టాడు కాబట్టి నువ్వే పెంచుకోవాలి, ఇంట్లో పెట్టుకో తీసుకెళ్ళన్నాడు. కొడుకుని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. భార్య ముద్ద ఇట్లా తన కొడుకులు పెట్టుకున్నది, తన కూతురు పెట్టుకున్నది, దాన్ని ముట్టికాయలు కొడుతుంది, వెళ్ళిపోరు వెళ్ళిపోరు ఇంట్లో నుంచి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపోరు నువ్వు అంటుంది. నెట్టెత్తే పసిపిల్లోడు అడిగి ఏం తెలుసు, వాడు ఏడుతూ అమ్మ అమ్మ అంటా ఏడుస్తున్నాడు. ఎలా అన్నాడు, అరే తన్నినా తిట్టినా ఆమె పెడితే తిను, లేకపోతే అడుగు తిను, నాకు తెలియదు, ఇక నేను తీసుకొచ్చి ఇక్కడ వేసా, నీ ఇష్టం ఉంటే ఉండు అని అంటే ఆ అన్నం లేరు. భార్యకు పుట్టిన పిల్లలు వాళ్ళు అంటారు, ఎవడు నువ్వా, ఆ ఇంటికి ఎందుకు వచ్చా, మా అబ్బాయి మా తమ్ముడు నువ్వు, మా తమ్ముడు లేక లేదని వాళ్ళు కొట్టేస్తున్నారు వరుస పెట్టి. అంటే ఇంట్లో భార్య కొడుతుంది, ఒక పక్కన అన్నదమ్ములు వాళ్ళు కొడుతున్నారు, కొంటోడు అయిపోయాడు. పిల్లడు కింద పడి దొల్లాడు ఏడుతున్నాడు. ఇసిగడు అంటున్నాడు ఏమో బుడ్డోడు. వాడికి ఏం తెలుసు, ఏమైనా తెలుసమ్మా? పెడితే తింటాడు, అమ్మ ఆకలి అవుతుందమ్మా అంటే కొద్ది పెడతా ఉన్నామ్మా అంతేగా. వాడికి ఏం తెలియట్లా, అమ్మ అమ్మ అంటే కాళ్ళు పట్టుకున్నాడు వెళ్ళి, అయినా కాలుతో అనేసాడు. ఇక్కడ బైబిల్లో ఉన్న చరిత్ర నా సొంత మాట కాదు. ఈ విధంగా తిడతా తన్నుతా ఉంటే పిల్లోడు పారిపోయి కొడుతుంటే ఉండలేరుగా పిల్లలు, రోడ్డు మీదకి వెళ్ళిపోయి పక్క ఇంట్లో ఉన్న శాంతమ్మ లాంటి ఇంటికి వెళ్ళి, శాంతమ్మ ముద్ద అన్నం పెట్టవా అన్నాడు. శాంతమ్మ కడకలాడుతూ ముద్దేస్తుంది. కమలమ్మ ముద్ద అన్నం పెట్టవా అంటే కమలమ్మ అడిగి వచ్చి అన్నం పెడుతుంది. లేలమ్మా ముద్ద పెట్టే లేలమ్మ పెడుతుంది. బుజ్జమ్మా అంటే బుజ్జమ్మ పెడుతుంది. ఊరు మీద తిరిగి బతుకుతున్నాడు ఇక పిల్లోడు. వాళ్ళు పెట్టిన ముద్ద వీళ్ళు పెట్టిన ముద్ద తింటాం, వాళ్ళ అరుగుల మీద పడుకోవడం. ఇట్లా ఊర్లో పెరుగుతూ ఉంటాడు. 10 ఏళ్ళు వచ్చింది. 10 ఏళ్ళు వచ్చినాక అరే నీచుడా, నువ్వు ఊర్లో పడి తిరుగుతూ అడుగు తింటా ఉంటే నేను చూడని దాన్ని అయ్యాను, ఊరోళ్ళంతా ఏమేమి ముద్ద కూడా వేయట్లేదు ఆడికి, అంత అట్లాంటి పనులు చేస్తాను, మీ ఆయనకి పుట్టినోడేగా, నువ్వు ముద్ద ఏమైంది అని అనేసరికి ఆ మాట తట్టుకోలేక, ఒరే అబ్బాయిలో నా మాట వినండిరా, ఈ ఇంటికాడ మన ఊర్లో లేకుండా నేను నెలకొట్టి చేసేయండి అని కొడుకులు చెప్పాడు. కొడుకులందరూ ఏం చేశారమ్మా, తల ఒక కర్ర తీసుకొని నువ్వు ఊర్లో కనపడ్డావంటే చంపేస్తావు, నువ్వు తిరుగుతూ వల్ల మా ఇలువంతా పోతుంది, మా పరువు అంతా పోతుంది. వాడు చెప్పండి, ఉడుకుతుంటే అందరు చెప్పుకుంటున్నారు మా అమ్మని మమ్మల్ని, నువ్వు ఇక్కడ ఉంటాకి లేదు వెళ్ళిపోరా అంటే పిల్లోడిని ఎల్లగొట్టేటప్పుడు నానా అన్నాడు వచ్చి గిలాది దగ్గరికి వచ్చి. గిలాది అన్నాడు, అది నాకే అన్నం లేదు, ఏదో వాడు చేసుకోరు నాకు తెలవదన్నాడు. ఇక పిల్లోడు లేదు, జాలేసి ఇక బతకనీదని అర్థమైపోయి ఊరు వదిలేసి మన పక్కనే ఉన్న ఊర్లు ఉండేగా పక్కనే. ఇప్పుడు మన పక్కనే ఏ ఊరు ఉంది? కంచర్లపాలెం ఉంది. అట్లా కంచర్లపాలెం అనే ఊరు, మన పోతుమర్రు ఉంది జంపననే ఊరు, పక్క పక్కనే అనమాట. అట్లాంటి ఊరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడే ఉంటే వీడు చాలా తెలివైనవాడు, పుడుతూ కూడా తెలివిగలడు పుట్టాడు, బలవంతుడిగా తయారయ్యాడు. అక్కడికి వెళ్ళినా కూడా ఆడి చుట్టూ ఆడంత ఏజ్ గ్రూప్ వాళ్ళు తయారయ్యారు. ఆడి వయసు వాళ్ళు వచ్చి దగ్గరకు వచ్చి, అరే అన్న అన్న నేను నీతో పాటు ఉంటాను రా, అరే నువ్వు భలే బాణం వేస్తున్నావురా, నువ్వు భలే చీతంకాయలు పోతున్నావురా, నువ్వు భలే తాడెక్కుతున్నావురా, నువ్వు భలే చేస్తున్నావురా, నువ్వు భలే బాణం వేస్తున్నావురా అంటే ఆడి పక్కన తిరుగుతాకు 100 మంది తయారయ్యారు పిల్లలు. ఆ పిల్లలు జంపలో ఉన్న పిల్లలు అంటే పక్కనున్న గ్రామంలో టోబు దేశం, దాని పేరు ఏంటమ్మా? టోబు. టోబు దేశం. ఇప్పుడు చెప్పండి టోబు. గిలాదు కొడుకు పేరేంటి? యెఫ్తా. యెఫ్తా. గిలాదు కొడుకు పేరేంటమ్మా? యెఫ్తా. ఎవరికి పుట్టాడు? ఏషికి పుట్టాడు. ఏషికి పుట్టాడు తెచ్చి ఇంట్లో పెట్టాడు. ఇంట్లో భార్య చూసిందా? చూడకపోతే ఏ దేశం పారిపోయాడు? గిలాదు నుంచి పక్కనే ఉన్న టోబు దేశానికి పారిపోయాడు. టోబు దేశానికి వెళ్ళినాక ఆ టోబు దేశంలో అల్లరి జనంతో చక్కగా ఒక గ్రూప్ తయారు చేసుకున్నాడు. ఎవరన్నా కొట్టాలి అన్నా కొట్టుపడేస్తున్నారు, కానీ న్యాయంగా ఉంటున్నాడు, అబద్ధం ఆడతలా, దొంగతనాలు చేయట్లా, అడిగే తెచ్చుకుంటున్నాడు వాళ్ళని. ఈ విధంగా ఉంటా ఉంటే, తెలివిగా ఉంటా ఉంటే చుట్టుపక్కల అందరి పిల్లడి గురించి చెప్పుకున్నారు. అరే అరే వాడు అడుక్కునే పిల్లడు ఎవడో కాదురా, పక్కూర్లో ఉన్న గిలాదు కొడుకురాడు, గిలాదు అనేవాడు ఇజ్రాయేల్ నాయకుడు రాడు, అడి ముద్దు కొడుకురా, ఆడు ఎవడో కాదురా, మంచోడే రాడు అని చెప్పుకుంటున్నారు. ఇట్లా యోఫ్తా అనేవాడు పెరిగి పెద్ద అవుతున్నాడు. ఇప్పుడు చదువుదాం చూడండి, బైబిల్లోకి రండి. 11వ అధ్యాయము 8వ వచనం. గిలాదు పెద్దలతో చెప్పాను. అప్పుడు గిలాదు పెద్దలు అందుచేతనే మేము నీ యొద్దకు మళ్ళీ వచ్చితిమి, నీవు మాతో కూడా వచ్చి అమ్మోనీయులతో యుద్ధము చేసిన యెడల గిలాదు నివాసులమైన మా అందరి మీద నీవు అధికారి వగుదువని యోఫ్తాతో అని. జాగ్రత్తగా వినాలి, ఇక్కడ అర్థమయ్యేటట్టు చెబుతాను. పిల్లోడైతే అక్కడ ఉన్నాడు. ఈ లోపల తండ్రి చచ్చిపోయాడు. గిలాదు అని ఆయన ఏమయ్యాడమ్మా? చచ్చిపోయాడు. గిలాదుకున్న కొడుకులు పెద్ద మనుషులుగా ఉండటానికి ఊరోళ్ళు ఒప్పుకుంటున్నారా?
రేయ్ మీ తమ్ముడే కాడు, ఆయన ఊర్లో నుంచి ఎలగొట్టారుగా, మీరు మాకు పెద్దలు ఉంటా వీల్లేదు. మాకు సగం తెనాలిలో పెద్దలు ఉంటారు, తెనాలి పెద్దలు ఉంటారు, అత్తోటలు పెద్దలు ఉంటారు, ఉంటారు లేదా? కొత్తపల్లి పెద్దలు ఏమా ఉంటారు, ఉండరా? ఏ కుటుంబానికి సంబంధించిన పెద్దలు ఆ కుటుంబానికి ఉంటారుగా. అట్టాగే గిలాదు కుటుంబానికి చెందిన పెద్దలుగా కొడుకులు ఎవరు ఉండటానికి వీల్లేదు, మీరు సరిగ్గా లేరు, మీరు పెద్దలుగా ఉండటానికి వీల్లేదు, మీరు అసలు మాకొద్దు, మా ఊరు పెద్దలుగా వద్దు. ఆ రోజుల్లో పరిపాలించడానికి పెద్దలు అవసరం. అంటే ఒక చెట్టు కింద కూర్చొని మూడు పిల్లలు తగులాడినా, దొంగతనాలు జరిగినా, మోసాలు చేసినా వాళ్ళకి పంచాయతీ తీర్పులు జరగడానికి ఒక చెట్టు కింద కూర్చొని అందరూ కార్యక్రమాలు చేయడానికి ఊరికి ఒక పెద్ద కావాలి. ఎవరున్నారు ఇప్పుడు వరకు పెద్దగా? గిలాద్ అనేవాడు ఉన్నాడు. ఇప్పుడు గిలాద్ తర్వాత ఎవరు పెద్ద అవ్వాలి? అతని కొడుకులు పెద్దలు అవ్వాలి. కానీ భార్య పుట్టిన కొడుకులు ఉన్నారు, ముగ్గురు కొడుకులు. కానీ ఆ కొడుకులు దుర్మార్గులని ఊర్లో వాళ్ళందరూ వద్దురా మీరు వద్దు, మీ నాన్న వేశ్యకన్నా కొడుకు పక్కూర్లో ఉన్నాడు, వాడే సరైనడు, వాడు యథార్థవంతుడని అన్నాం, వాడు మంచోడని అన్నాం, వాడు ఎవరిని మోసం చేయడని అన్నాం, వాడు యుద్ధం చేస్తే యుద్ధంలో అన్నింటిలో గెలుస్తాడని అన్నాం, మాకు ఆడే కావాలి, మమ్మల్ని కాపాడుతాడు, మేము వాడిని తెచ్చుకుంటామని చెప్పి వీళ్ళకి చెప్పి గిలాదు పెద్దలంతా కలిసి టోబు దేశానికి వెళ్ళారు. పక్కనే ఉన్న టోబు దేశానికి వెళ్ళారు. వెళ్ళి టోబు దేశానికి వెళ్ళి అన్నారు, అయ్యా యోఫ్తా ఎక్కడున్నావయ్యా యోఫ్తా? ఏమండి ఎవరండి మీరు? ఆ రోజున మా అమ్మోళ్ళు ఎల్లగొట్టేస్తుంటే ఒక్క మాట అన్నా మాట్లాడారా మీరు? మా అన్నయ్య వాళ్ళు నన్ను కొడుతుంటే ఒక్క మాట అన్నా మాట్లాడేవా అంటున్నాడు. అరే మా ఊరు రారా, నువ్వే పెద్దగా ఉండు కానీ, మీ నాన్న తరపున నువ్వే పెద్దరికం చేద్దు కానీ మా ఊరు రా అంటే, ఆ రోజున మా తల్లిదండ్రులు మా అన్నయ్య వాళ్ళు ఎల్లగొడుతుంటే ఒక్క మాట మాట్లాడలేదు మీరు, నేను నమ్మను మిమ్మల్ని, నా చేత యుద్ధానికి బాగానే చేపించుకొని రేపు పెద్ద అంటారే కానీ మళ్ళీ పెద్దగా ఉండి ఇంకొక నన్ను ఊర్లో నుంచి ఎల్లగొట్టేస్తాను, నేను రాను పోండి అన్నాడు. అట్ట కాదయ్యా, మేము అటు చేయమయ్యా, ఈసారి నీకు మాట ఇస్తున్నాం, మాట మీదే నిన్ను మేము పెద్దగా ఉంచుకుంటాం, కావాలంటే కాగితాలు రాయించుకోమని అన్నీ రెడీ చేసుకొని యోప్తా నెంబర్ పెట్టుకెళ్ళి యుద్ధం చేయడానికి తీసుకెళ్ళారు. యోప్తాకి అప్పటికే పెళ్ళయి ఉంది, యుక్త వయసు వచ్చింది, 21 సంవత్సరాలంట పెళ్ళయింది, ఒక చక్కని కూతురు ఉంది, అందమైన కూతురు. కూతురు తప్పితే ఫోన్ పిల్లలు, ఆ కూతురు తప్పితే ఇంకెవరన్నా ఉన్నారా? ఎవ్వరు లేరు. ఆ కూతురు తప్పితే అక్కడ ఎవ్వరు కనపడలేదంట. కానీ యోప్తా ఇంకో భార్య చేసుకున్నాడు, ఏ వేశ్యతో లేడు, వేశ్యకు పుట్టినోడైనా ఒకే భార్యతో చక్కగా సంతోషం కాపురం చేసుకుంటా ఒక్క బిడ్డనే కన్నాడు. దేవుడంట యోప్తాని గొప్పోడు చేయాలని నిర్ణయించుకున్నాడంట. దేవుడు యోప్తాను ఆశీర్వదించాలనుకున్నాడంట. దేన్ని బట్టి ఆశీర్వదించాలనుకున్నాడు? అతని యథార్థతను బట్టి. దేన్ని బట్టి? అతని మంచితనాన్ని బట్టి. దేన్ని బట్టి? ఎవరిని మోసం చేయకుండా ఉండే తనాన్ని బట్టి. దేన్ని బట్టి? ఏకపత్రివతులుగా ఉన్నందుకు. దేన్ని బట్టి అంటే దేవునికి ప్రార్థన చేస్తున్నాడంట.
దేవుడికి ప్రార్థన తప్పితే రెండోది లేదంట. యెహోవా దేవా, నా తండ్రి అయిన దేవా అని పలకరిస్తూ ప్రార్థిస్తున్నాడంట. ఇప్పుడు చదువుదాం 12వ వచనం. యోప్తా అమ్మోనీయుల రాజునందుకు దూతలను పంపి, నాకు నీకు మధ్య ఏమి జరిగినందున నీవు నా దేశము మీదకి యుద్ధమునకు వచ్చి ఉన్నావని అడగగా, అమ్మోనీయుల రాజు ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి వచ్చినప్పుడు వారు అర్నోను మొదలుకొని యబ్బోకు వరకు యొర్దాను నది వరకు నా దేశమును ఆక్రమించుకున్నందున నేను వచ్చి ఉన్నాను. అమ్మోనీయులు వచ్చారంట యుద్ధానికి. వచ్చి అంటున్నారు, యెఫ్తా యుద్ధం చేయగలవా నువ్వు మాతో? అసలు మా దేశంలో మేము ఏం చేసామయ్యా మీకు? మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదుగా. ఇబ్బంది పెట్టారు, నీకు దమ్ముంటే మాతో యుద్ధం చేయి.